హాయ్ అబ్బా, సమ్మర్ వచ్చేసింది. సమ్మర్ వచ్చిందంటే చాలు తిరుపతిలో exhibition కూడా వచ్చేస్తుంది. మే పన్నెండో తారీఖున స్టార్ట్ చేసినారంట. ఇంకా దీని అడ్రస్ వచ్చేసా మన తిరుపతిలో వాళ్ళకి అందరికీ తెలిసిందే కదా, డిబిఆర్ హాస్పిటల్ రోడ్లో అనే ఆ ప్లేస్ లోనే పెట్టినారు. మరి తిరుమలకు వచ్చిన భక్తులకు ఈ అడ్రస్ ఎక్కడని తెలియదు కదా. మీ అందరికి బస్ స్టాండ్ ఎదురుగా శ్రీనివాసం రూములు తెలుసు కదా, ఆ శ్రీనివాసం లెఫ్ట్ సైడ్ రోడ్ లోనే ఉంటుంది ఈ exhibition. టైమింగ్స్ వచ్చేసా సాయంత్రం నాలుగు గంటల నుంచి నైట్ పది దాకా. ఎంట్రన్స్ టికెట్ వచ్చేసా ఒకరికి వంద రూపాయలు. సంవత్సరం సంవత్సరం ఈ ఎంట్రన్స్ టికెట్ పెంచేస్తాండారు అబ్బా, ఏం చేస్తామా, ఈ పిల్లకాయల కోసమా ఎల్లక తప్పడం లేదు. మరి ఈ తూరు మాత్రం ఈ చేపల theme అదిరింది. లాస్ట్ ఇయర్ కూడా ఈ చేపలను పెట్టినారంట, నేనైతే చూడలేదు. కొద్ది రోజులు పెట్టే ఎత్తేసినారంట. ఇక్కడ చాలా రకాల చేపలు ఉన్నాయి, ఒరిజినల్ సౌండ్ తో అవన్నీ చూస్తా ఉండండి, అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తా ఉంటాను.
ఈ ఫంక్షన్ లంగ్ ఫిష్ లంగ్ ఉంటుంది మనకు ఆ సైజులో ఉంటాయి.
లంగ్ ఫిష్ అంట.
అబ్బా ఎట్లా ఉన్నాయి అబ్బా. ఏంటంటే సముద్రాల్లో ఉంటాయి ఎప్పుడు కూడా. దీని పేరు పోయింది, ఇది పీకిపోయింది ఆడ.
ఆ
అవి ట్రాన్స్పరెంట్ ఫిష్లు ఉన్నాయి అక్కడ, ట్రాన్స్పరెంట్ సీ యాంగిల్స్ అని వస్తాయి.
ఆ
ఇది రెడ్ క్యాప్ గోల్డ్ అంటే it's call red cap gold red fish. అమ్మా వెళ్ళిపోయింది అది,
భయపడింది. కొన్ని పేర్లు రాయలేదు ఇలా.
చనిపోయింది, ఇది చనిపోయింది ఇది.
చనిపోయిందా?
ఉన్నాయి ఉన్నాయి నిద్రపోతున్నాయి అన్నీ.
నిద్రపోతాందా? ఈ నిద్రపోతాండాయి బాగా.
ఫ్లవర్ హాల్
ఆ
ఆ సైడ్ నుంచి తీయాలి నువ్వు, ఆ సైడ్ నుంచి కనపడ అట తీయాలి.
ఆ కనిపిస్తాంది ఇప్పుడు.
ఇది ఏంది అది, ఈ వెరైటీగా ఉన్నాయి కదా. ఈ మోటార్ ఆపేసాడు.
గృహ మాదిరిగా ఉందమ్మా ఇది, గృహలో ఉందేమ్మా ఇది. ఏ ఫిష్ భలే ఉన్నావే, ఏ భలే ఉంది చూడప్ప.
ఏ మామూలుగా ఇవి ఉండే ఫెదర్ ఉన్నాయి, ఫెదర్ ఫెదర్ లాగా ఉన్నాయి, ఫెదర్ ఫిష్ లాగా ఉన్నాయి.
అవును ఫెదర్ ఇవి, ఫెదర్ ఫిషా?
ఎట్లా తెచ్చినారు? ఫెదర్ ఫిష్ ఏమో,
అవునా,
ఫెదర్ అంతే సేమ్ అది.
ఫెదర్ షేప్ లో ఉన్నాయి ఇవి.
ఇది బాగానే ఉంది.
రెయిన్బో షాక్
రెయిన్బో ఆడుతుంది, రెయిన్బోనే లేదు కదా. వీళ్ళు దానికి తగ్గట్టు కింద శాండ్ వేసినారు బా, కలర్ శాండ్.
అదే కదా, అంతే. టిన్ ఫాయిల్. ఆహా,
ఇవి బాగున్నాయి, అది భలే ఉన్నాయి సార్.
గుర్తు చేయలేదండి. ఇదేందో మెట్టు ఉంది, మనిషిలాగా ఉంది ఇది.
ఆ, అవును.
ఆ? డెవిల్ డెవిల్ భయం వెళ్ళిపోయింది అది.
ఉమ్.
కొన్ని పోవట్లేదు.
తాయిసిల్.
ఎట్ట పట్టుకొచ్చినారు రా స్వామి, పెంచుతారా ఎట్లా వీటిని? ప్లాస్టిక్ బొమ్మల్లా ఉంది.
అబ్బో కలర్ కలర్ ఏమున్నాయి అబ్బా,
అబ్బా, ఏమున్నాయి నాయన.
ఆహా అబ్బో భలే ఉన్నాయి ఇవైతే. ఈడ ఇన్ని చేపలుంటే నాకు ఆ కలర్ చేపలు చూడంగానే భలే అనిపించింది. ఎందుకురా అంటే నాకు పింక్ ఎల్లో కలర్స్ అంటే భలే ఇష్టం అనమాట. అందుకనే అవి చూడంగానే నాకు భలే అనిపించింది.
వైట్, బ్లూ వైట్ లాగా ఈడేం కనపట్లేదు.
మా ఆయన నాన్ వెజ్ ప్రియుడు. ఇలాంటి వాళ్ళని ఈ ప్లేస్లో వదిలేస్తే ఇంకేమన్నా ఉండదా? ఆ చేపల్ని చూసా, ఇది ఒక కేజీ పడుతుంది, ఇది రెండు కేజీలు పడుతుంది, అది ఒకటిన్నర కేజీ పడుతుంది అని చెప్తానే ఉన్నాడు. అయిపోయినాయి కదా చేపలు కొనుక్కొని వచ్చేదే, అది బాగా అలవాటు అయిపోయింది. చేపల్ని చూస్తే చాలు అది ఎన్ని కేజీలు పడుతుందో చెప్పేస్తా ఉన్నాడు.
అన్నది. ఏడ బాగున్నాయి బా. ఇది భలే ఉంది రోజు. ఇది ఎట్ట పుడతాయి అబ్బా బట్ట సూపర్గా ఉన్నాయి కదా. ఇది ముసలోళ్ళ ఆ విధంగా ఉన్నాయి ఇవి. అలాగే అసాగా ఉన్నాయి ఇవన్నీ.
ఇదేందో గమ్ముగా పనుకోనుంది, ఇది నిద్రపోతుందో ఏం పాడు. గమ్ముగా నిద్రపోతా ఉండవు నువ్వు.
మా మా ముసలిలాగా ఉన్నాయి రా స్వామి, భయం వేస్తుంది చూస్తే.
ఓయమ్మా, ఏ తీసుకో హర్ష నువ్వు కూడా.
తీసుకోవా, ఇది తీసుకో తీసుకో సార్.
అమ్మా పెద్ద పెద్ద చేపలు యాడ్ నుంచి పట్టుకొచ్చినారు రా స్వామి. ఇలా వైట్ది ఉంది ఈడ, వైట్ చేప.
ప్లాటినం గర్ర ఇది అమెరికన్ కాదు తెల్ల.
హాయ్ చెప్పచ్చా?
చెప్పు. పో హర్ష, ఎల్లు.
పోవచ్చా?
మా హర్ష గాడికి సిగ్గు మొహమాటము, దగ్గరగా ఉండమంటే ఉండడు, దూరం దూరంగా ఉంటాడు. ప్రతిసారి పిలవాలా, దగ్గరకు రా వాళ్ళతో ఆడు అని. ఏం చేస్తామా, కొందరు పిల్లకాయలు అంతే. మీరు షార్ట్ వీడియోలో చూసే ఉంటారు కదా, నేను జలకన్యలతో మాట్లాడేదే, ఏ ఊరు పాప మీదే, ఏం పేరు నీదే అంటే మా ఆయన వాళ్ళకి గ్లాస్ అడ్డం కదా, వాళ్ళకి వినపడదనే. నిలబడు, పక్కకెళ్ళు.
బాయ్ చెప్పచ్చా? ఇక్కడ ఆల్రెడీ డ్రెస్ ఉంది లోపల స్కిన్.
తిరుపతిలో ఫస్ట్ టైం పెట్టడము ఈ జలకన్యలను. ఆడచేపలను జలకన్య అంటారు, మరి మగ చేపని ఏమంటారో నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఏ పో హర్ష. ఈ వీడియో చూసా మీ పిల్లకాయలు కూడా వెళ్దామని గోల చేస్తారేమో, తొందరపడి పోమాకండి. ఇక్కడ ఇంకా పూర్తిగా షాపులన్నీ పెట్టలేదు, సగం వరకే ఉంది. మీ అందరికీ తెలుసు కదా exhibition పూర్తిగా ఉంటే ఎలా ఉంటుందో, కానీ అందులో సగం మాత్రమే ఉంది. ఇంకా అంతా కంప్లీట్ అయ్యేసరికి నాలుగైదు రోజులు పడుతుంది. నేనేం మిమ్మల్ని పూర్తిగా పోవద్దని చెప్పడం లేదు, మీకు వెళ్ళాలనిపిస్తే వెళ్ళండి, లేకపోతే నాలుగైదు రోజులు తాళైనా వెళ్ళండి. ఇక్కడ ఆ టికెట్లు ఇచ్చే ఆమెతో కొద్దిసేపు మాట్లాడినామా, పాప ఆమె కష్టాలన్నీ చెప్పుకుంటా ఉంది, పనులు లేవు అని. ఈడ పని చేస్తే రెండు వందల యాభై ఇస్తారంట రోజుకి.
ఏమన్నా చేసుకో
అలా పోతే మాపులేసేది ఊడ్చేది అట్లా ఉంటే కూడా చేసేసి రావచ్చు.
చేస్తారు. అవునమ్మా. ఏడ
పనులు లేవు.
దూరం ఆ సైడ్ నుంచి దీపా, ఈ సైడ్ నుంచి రా, ఈ సైడ్.
ఒళ్ళు బాగలా, వాడు మెత్తగానే ఉండాడు, మళ్ళీ ఏందో చే తిరగాలంటాడు. మా ఓడికే హెల్త్ బాగలేదు, బాడీ హీట్ అయ్యా ఫీవర్ వస్తుంది. exhibition రోజు వద్దులే మళ్ళీ పోదాంలే అంటే వినలేదు, ఇంకా రావాల్సి వచ్చింది.
నూట యాభై ఈరోజు పోయినా నేను కూడా శనివారం. ఎంత ఇస్తారు? అంతే చేస్తాను భయానకం ఏం కాదు, దూరం తప్పితే
వందకి రాదా?
దగ్గరికి పోండి.
ఏ పడాలి నెంబర్లు అవే టోటల్ స్టోరా? అదే టోటల్ టోటల్.
ఇంతకుముందు గ్లాసులు వేసినారు, కొన్ని పడినాయి కొన్ని పడలేదు, డబ్బులు వేస్ట్ ఆడ. ఈ గేమ్ అయినా నయమో, ఏదో ఒక వస్తువు అన్నా వస్తుంది. వీళ్ళు వేసిన దానికి అదేదో ప్లాస్టిక్ బుట్ట ఇచ్చింది, అది ఎందుకులే అమ్మా స్టీల్ దన్నా ఈ వడగట్టుకునేకి అని చెప్పిన. అది ఇచ్చే హర్ష.
కడపమ్మ మీద ఎక్కడన్నా తిరుపతినా?
తిరుపతి.
వన్ ఇక్కడ ఏడ చూడాలనుకుంటా, ఏడ చూసారు దీంట్లో చూడాలి. ఏదో హోల్ ఉంటాయి కదా.
మీరు పక్కకు వస్తారా? నువ్వు జరగవు.
చూసుకోండి ఏదో ఒకటి, ఏదో రెడ్ రోజు చూద్దాం.
గురి చూసేయి.
పోయింది. చిన్నగా.